ఇది దుబాయ్ మాల్. ఇందాక ఉదయం నుంచి కూడా చూస్తున్నాం కదా దుబాయ్ మాల్. ఆ దుబాయ్ మాల్ దగ్గరే ఇదిగో బుర్జ్ ఖలీఫా ఉంది. ఇదిగో ఇదంతా కూడా ఇంత పొడవుగా ఉంది చూసారు కదా. ఇది ప్రపంచంలోనే ఎత్తైనది, చాలా ఎత్తైన బిల్డింగు. ఇందులో మన సినిమా యాక్టర్ చాలా మందికి ఫ్లాట్స్ ఉన్నాయి కూడా ఇందులోని. షారుఖ్ ఖాన్ ఇలా మొదలైన వాళ్ళందరికీ కూడా. ఇది ఇప్పటి వరకు ప్రపంచంలో దీన్ని మించిన పొడవైంది ఇంకా ఏమీ లేదు. ఇదొకటే పొడవైంది, చాలా పొడవుగా ఉంది. ఇక్కడ లైట్స్ వేస్తారు. ఇప్పుడు లైట్స్ వేస్తే చాలా అందంగా కనిపిస్తుందట. అదే మన సినిమాలో గట్రా చూసాం కదా. ఈ జనాలంతా కూడా ఇక్కడ చూసారు, చాలా మంది ఉన్నారు. వీళ్ళంతా ఇలా కూర్చొని ఉన్నారు. లైట్స్ వేస్తే అప్పుడు వీడియో తీసుకుందాం అని చెప్పేసి జనాలంతా కూడా ఇక్కడ ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పుడు లైట్స్ వేస్తారు. అదిగో అది అడ్రస్ హోటల్ అనేది అక్కడ ఉంది. పెద్ద పెద్ద వాళ్ళు బాగా అదే సినిమా యాక్టర్లు, పెద్ద సినిమా యాక్టర్లో కూడా పెద్ద పెద్ద సినిమా యాక్టర్లు అందరూ కూడా ఇలాంటి వాళ్ళు వస్తూ ఉంటుంటారు ఇక్కడ. చూసారా, చాలా బాగుంది ఇక్కడ. ఎంతమంది జనాలు ఎదురు చూస్తూ ఉన్నారు. దీనికోసమే ఇక్కడ ఆ లైట్స్ వేస్తారని చెప్పేసి. ఆ లైట్స్ వేశాక అప్పుడు వీడియోలు, ఫోటోలు అన్నీ దడదడలాడిచ్చేస్తారు. ఇప్పటికే సగం మంది అన్నీ వాళ్ళ యొక్క ఫోన్లకి పని చెప్తూనే ఉన్నారు. అంతకుముందు ఇక్కడ వాటర్ ఫాల్స్ ఉండేట. ఇగో ఇలా గోడ కట్టేసినట్టు కట్టేశారు కదా ఇక్కడ. అది మరి మెయింటెనెన్స్ ప్రాబ్లం ఏంటైందో ఇప్పుడు అక్కడ ఏదో కొత్తది ఏదో కడుతున్నట్లున్నారు. ఇన్నాళ అలా అది అక్కడ అలా చూస్తూ ఈ వాటర్ ఫాల్స్ చూస్తూ ఉండేవారట జనాలు, వచ్చిన వాళ్ళంతా కూడా చూస్తూ ఉండేవారట. ఇప్పటికీ ఇంకా ఇది ఓపెన్ కాలేదు. చూద్దాం, అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. అలా ఇక్కడ చాలామంది అంటే అనేక ప్రపంచంలో అనేక దేశాలకు సంబంధించిన జనాభా అంతా కూడా ఇక్కడే ఉన్నారు. రకరకాల వాళ్ళు, రకరకాల వేష భాష తో ఇక్కడ అబ్బురపరుస్తూ ఉన్నారన్నమాట. ఒక రకం వాళ్ళైతే లేరు, అనేక రకాలు. అంటే మనం దుబాయ్ వస్తే ప్రపంచం మొత్తం మీద ఉన్న జనాభాన, అంటే ప్రపంచం మొత్తం మీద ఉన్న రకరకాల జనాభాల్ని ఇక్కడ చూసేయచ్చు. చాలా చాలా అదిగో లైట్స్ వెలగడం మొదలుపెట్టాయి. ఇగో వెలుగుతున్నాయి లైట్స్.
హ్మ్. లేదు. ఆ! అక్కడ చూసారా అన్ని దిక్కులా ఎమరా అనే పేర్లు అలా కనిపిస్తూ ఉన్నాయి కదా! అంటే ఇక్కడ పెద్ద పెద్ద బిల్డింగ్స్ అన్నీ కూడా వాళ్ళే కడతారట. అంటే మన సైడ్ చూడు ఎంకే ఇలా రకరకాలు ఉన్నాయి కదా! బిల్డర్స్. అలా అన్నమాట ఇక్కడ కూడా. ఇవన్నీ కూడా అలాగా వాళ్ళు కడతారట.